భారీ వర్షాలతో ఇల్లందు పట్టణంలోని బందర్ మల్లయ్య చర్చిగడ్డ ఏరియా వాసుల అవస్థలు వర్ణాతీతంగా ఉన్నాయి. మూడు వాగుల నడుమ ఉన్న ఈ ఏరియా మొత్తం వాన నీటితో నిండిపోయి ప్రజా రవాణా నిలిచిపోయింది. ఈ సందర్భంగా చర్చిగడ్డ ఏరియా ప్రజలు మాట్లాడుతూ 2003లో ఆనాడు వచ్చిన వరదల కారణంగా మా ఏరియా మొత్తం కొట్టుకుపోయిందని, నాటి నుండి నేటి వరకు ఎన్నికలు వచ్చినప్పుడల్లా బ్రిడ్జి నిర్మిస్తాం, సమస్యలను పరిష్కరిస్తామని హామీలు ఇస్తున్నారే తప్ప ఈ పాలకులు మాత్రం పట్టించుకున్న దాఖలాలు లేవని ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం పాలకులు మరే ఇతర పనుల నిమిత్తం బయటకు వెళ్లాం అన్నా వెళ్లలేని పరిస్థితి ఉందని, చిన్నపిల్లలు ఉండటంతో ఏదైనా హాస్పిటల్ కు వెళ్లాలన్నా కుదరని దురస్థితి తాండవిస్తుందని పేర్కొన్నారు. 60 లక్షల రూపాయలతో మంజూరైన బ్రిడ్జిని తక్షణమే విధులు విడుదల చేసి సమస్యలు పరిష్కరించాలని Yellandu MLA Koram Kanakaiah, municipal chairman డీవీలను కోరుతున్నట్లు స్థానిక బస్తీ ప్రజలు మొరపెట్టుకుంటున్నారు.
చైర్మన్ గారికి మరి వందనాలు తెలియజేస్తున్నాం. ఈ చర్చ్ ఏరియా ఈ ప్రాంతం అంతా సుమారు 40-50 సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్న ప్రజలు ప్రతి ఏటేటా ప్రతి సంవత్సరము ఇంత వర్షం రాగానే ఇదంతా నిండిపోయి మాకెంతో ఇబ్బంది అవుతుంది. మరి గత 3.5 సంవత్సరాల క్రితం చైర్పర్సన్ గారు మరి హరిప్రియ గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు వారందరూ పిలుచుకొని మేమందరము మరి విన్నపించుకున్నాము. వాగ్దానం చేశారు, ఈ ప్రాంతంలో చక్కని బ్రిడ్జి మేము కట్టిస్తామని చెప్పేసి వాగ్దానం చేశారు. 2 సంవత్సరాలు అయిపోయింది. 60 లక్షల రూపాయలు శాంక్షన్ అయిందని కూడా చెప్పారు. అయినా కానీ శాంక్షన్ కాదు, ఆ పైసలు ఎటు మరి డైవర్ట్ అయిపోయినట్ట. దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మా విజ్ఞాపన విని మా విన్నపాలు విని ఈ ప్రాంతం అంతా వృద్ధులు పెద్దలు అందరూ ఉన్నారు, రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు. ఏ చిన్న వాగు వచ్చినా కానీ ఏ చిన్న వర్షం వచ్చినా కానీ మేము రాకపోకలు ఇబ్బంది అవుతుంది. మా చుట్టూ కుంటలే ఉన్నాయి. ఇటు పక్క పోతే సత్యనారాయణ పోతే కుంటే ఉన్నది, ఇటు బందరమల్ల పోతే అక్కడ వాగున్నది. మాకు ఇటు పోవడానికి స్థానము మరి దారి కూడా లేదు. దయచేసి మరి మమ్మల్ని ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ ప్రాంతాన్ని చూడండి. మరి ముఖ్యంగా చైర్పర్సన్ గారు మాకు వాగ్దానం చేశారు. మరి మూకుమ్మడిగా వచ్చి అందరూ వచ్చి దాదాపు సుమారు 100 మంది వచ్చారు. మేమందరం కలుసుకుని విజ్ఞాపన చేసి వినిపించుకున్నాం. అప్పటి నుంచి మేము చేస్తాం చేస్తామన్నారు. మరి ప్రభుత్వాలు కూడా మారిపోయాయి. మరలా మరి చైర్పర్సన్ గారు మరి ఆ చైర్మన్గా మరి ప్రమాణ స్వీకారం చేశారు మరి అధికారంతో. దయచేసి జ్ఞాపకం చేసుకొని మరి కనకయ్య గారు కూడా మరి ఎమ్మెల్యే గారు కూడా వారు కూడా మరి విజ్ఞప్తిని చేస్తున్నాను. దయచేసి జ్ఞాపకం చేసుకొని మరి యొక్క మరి మా వినపన వినిపించుకొని ఈ ప్రాంతం అంతా ఒకసారి చూసి మేము వీడియోలు పెట్టాము ఇంతమంది ఒకసారి మరి మరొకసారి పెడుతున్నాము. దీన్ని మరి ఆ మీడియా సహోదరుల ద్వారా లేకపోతే చైర్పర్సన్ గారి ద్వారా ఎమ్మెల్యే గారి ద్వారా మరి విజ్ఞాపన చేస్తున్నాం. దయచేసి మరి ఒకసారి ఈ ప్రాంతం చూసి మాకు ఏర్పాటు చేసిన 60 లక్షల రూపాయల బ్రిడ్జి శాంక్షన్ అయింది. దాన్ని దయచేసి మళ్ళీ రీఫండ్ చేసి మాకు ఈ బ్రిడ్జి కట్టించాలని మనవి చేస్తూ వందనాలు తెలియజేస్తున్నాను.
ఇల్లు కూడా కవర్ అయ్యేటట్టు.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, చైర్మన్ గారికి మా యొక్క చర్చిగడ్డ మందరమల్లయ్యకుంట చర్చిగడ్డ యొక్క ప్రజల విన్నపం.
మరి ఎడికి రా భయపడతారు.
మేము గత 2003 నుంచి పెద్ద వర్షం వచ్చినా ఊరంతా కొట్టుకుపోయింది, మా గడ్డంతా కొట్టుకుపోయింది. ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా ఏనాడు ఇంతవరకు బ్రిడ్జి లేదు. ఇప్పుడు బయటికి పోయి పాల ప్యాకెట్లు పిల్లలు ఎడతారు ఇంటికాడ, పాల ప్యాకెట్లు తెద్దామన్నా కూడా బ్రిడ్జి లేదు, పోయే దారి లేదు. దో నెంబర్ రూట్ పోదామన్నా దో నెంబర్ బ్రిడ్జి మీద వాటరే, సత్యంపురం పోదామన్నా సత్యంపురం వాటరే. మాకు ఎటు పోదామన్నా మాకు దిక్కు దిశ లేదు. కూరగాయలు లేవు, పాల ప్యాకెట్లు లేవు, నిత్యావసరాలు ఏవి లేవు. మా ఇల్లు చూడండి, ఇక్కడ మొత్తం మా ఇల్లు మొత్తం మునిగిపోయింది. లోనున్న సామాన్లు, బకెట్లు అన్నీ కొట్టుకుపోయినాయి. కాబట్టి మా చర్చి గడ్డని యొక్క ఈ చర్చి గడ్డ యొక్క గుంపుని మా మొత్తాన్ని మీరు ఒక బ్రిడ్జి చేసి మమ్మల్ని ఆదుకోవాలని మీ చైర్మన్ గారికి, ఎమ్మెల్యే గారికి మా యొక్క విన్నపం.
ఇప్పుడు ఇక్కడ ఉండబట్టి దగ్గర దగ్గర 50-60 సంవత్సరాల కాంచి ఇక్కడ ఉంటాను. ప్రతి సంవత్సరం ఈ వాగు రావటం, మాకు రాకపోకలు బంధు, ఎటు పోవాలన్నా కానీ నీళ్ళే. ఇది చూడండి సార్, మా ఇంట్లో కూడా నీళ్ళు వచ్చినాయి. ఇటువంటి ఘోరమైన పరిస్థితులు ఉన్నాం కాబట్టి మీరు ఆలోచించి మాకు బ్రిడ్జి శాంక్షన్ చేయగలరని.
మాకు బ్రిడ్జి
బ్రిడ్జి శాంక్షన్ అయింది కానీ మళ్ళీ డబ్బులు
ఇదివరకు శాంక్షన్ అయిందన్నారు, వచ్చిండ్రు, శంకుస్థాపన చేసిండ్రు, కొబ్బరికాయ కొట్టిండ్రు, అన్నీ చేసిండ్రు.
షాంపీలు కూడా పోయింది, కొబ్బరికాయ కొట్టిండ్రు.
మళ్ళీ అది ఎటు పోయిందో ఏమో తెలియకుండా. కాబట్టి దయచేసి ఈసారైనా
మేము వృద్ధులం.
బ్రిడ్జి
బ్రిడ్జి శాంక్షన్ చేసి మా ఎమ్మెల్యే గారికి మరియు
మా ఎమ్మెల్యే
చైర్పర్సన్ గారు
చైర్పర్సన్ గారికి తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు ఎలాగైనా మాకు సాయం చేయండి, మమ్మల్ని ఆదుకోండి.
మమ్మల్ని ఆదుకోండి.
తాగడానికి నీళ్ళు లేవు.
తాగటానికి నీళ్లు లేవు, కూరగాయలు లేవు.
కూరగాయలు
బజారు పోవాలంటే ఇటు చూస్తే బజారుగా ఎల్లందు కనపడుతుంది కానీ ఎల్లందు పోవటానికి తోవ లేకుండా అయిపోతుంది.
3 రోజులు బట్టి
3 రోజుల నుంచి మేము బయటికి వెళ్ళకుండా ఇక్కడే ఉంటున్నాం.
టానిక్ లేదు, టానిక్ పోదామంటే టాబ్లెట్స్.
ట్యాబ్లెట్లు తెచ్చుకోవాలి, బీపీ షుగర్ ఉన్నాయి.
బీపీ షుగర్ ఉన్నోళ్ళు.
కాబట్టి దయచేసి మమ్మల్ని ఆదుకోండి. ఇవన్నీ చూస్తూనే ఉన్నారు మీరు. కాబట్టి మా ఇబ్బందుల్ని గుర్తించి మాకు సాయం చేయగలరని మా మనవి.